గర్ల్ చైల్డ్ డే అంటే నేషనల్ గర్ల్ చైల్డ్ డే అంటే జాతీయ బాలికా దినోత్సవం అని ఎట్లా తెలుగులో అంటారు. నేషనల్ అంటే మన నేషనల్ వైజ్గా చూసుకుంటే బాలికా దినోత్సవం. ఇది ఎప్పుడు కూడా జనవరి 24వ తారీఖున జరుగుతూ ఉంటుంది. ఇది 2011 నుంచి నియమించబడింది. ఎందుకంటే మనకు ఇవన్నీ కూడా ఒక చట్టపరమైనటువంటి విధి విధానాలతో కూడినటువంటిది. ఇది మన జాతీయ బాలికా దినోత్సవం అనేది ఇది ఎప్పుడు వచ్చింది అంటే మన పార్లమెంట్లో అప్పుడు మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రివర్యులు రేణుకా చౌదరి గారు ఉన్నప్పుడు బాలికల యొక్క పరిస్థితుల్ని గమనించి ఆమె బాలిక దశలో నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, బాలికలు వాళ్ళకి చదువులో కానీ ఇంట్లో పనిలో కానీ అన్నీ కూడా వివక్షత అంటే తక్కువ చూపు. ఇప్పుడు ఇంట్లో ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల పుట్టింది ఆడపిల్ల అనేది నీరసంగా ఉంటారు. మీరు ఇప్పుడు కూడా గమనిస్తున్నారో లేదో, సమాజంలో ఆడపిల్ల పుడితే ఒక సర్వప్రభావనే ఉంటారేమో అంటే తేలికపాటి చాలా చులకన స్వభావం ఉండేది. అలా కాకుండా ఇప్పుడు కూడా మగపిల్లడు పుడితే స్వీట్ వస్తుంది, అన్నీ కావాల్సినటువంటి హంగులు ఆర్భాటాలు, కుటుంబంలో ఇంటి పేరు అది ఇది అని చెప్పి ఎన్నో చేస్తారు. ఆడపిల్ల పుట్టంగానే అటువంటి ఆధిక్యతను కోల్పోతుంది. ఇది పుట్టగానే ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అంటారు. ఆమెకి కనీసము చేయాల్సినవి కూడా చేయరు. కావాల్సినటువంటి ఆ రోజు బారసాల అప్పుడు కానీ, ఆమె పుట్టినరోజు కానీ, ఒక కేక్ పంచడం కానీ ఏది కూడా కుటుంబ సభ్యులు హ్యాపీనెస్ చేసుకోరు. కాబట్టి ఈ యొక్క అసమానతల్ని గమనించినటువంటి మన మంత్రివర్యులు అంటే మహిళా శిశు సంక్షేమ అధికారి రేణుకా చౌదరి గారు ఒకటి పార్లమెంట్లో ఒక బిల్లుని ప్రవేశపెట్టి బాలికలకు ఒక ప్రత్యేకమైనటువంటి ఇదిని తీసుకురావాలనేటువంటి జాతీయ బాలిక దినోత్సవం ఒక అది చర్చనీయాంశంగా ముందుకి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా అంతర్జాతీయంగా కూడా కొన్ని పార్లమెంటుల్లో కొన్ని ఇవి సమావేశాల్లో తిరిగి చూసుకున్నారు. ఆడపిల్ల అంటే ఎందుకు ఇలా జరుగుతుంది, వీళ్ళ ఆడపిల్ల గురించి ఎందుకు ఇలా మాట్లాడగలుగుతున్నారు అని. అది ఒక్కసారి కెనడా ప్రభుత్వంలో ఉన్న అన్ని దేశాలు కలిసినప్పుడు ఐక్యరాజ్య సమితిలో అప్పుడు ఈ యొక్క డిసిజను డిసెంబరు 19వ తారీఖు 2011 సంవత్సరంలో ఈ యొక్క బాలికా దినోత్సవం అంతర్జాతీయ రెండు దినాలు ఉన్నాయి మనకు, జాతీయ బాలికా దినోత్సవం, అంతర్జాతీయ బాలికా దినోత్సవం. సంవత్సరంలో ఎన్నిసార్లు వస్తుంది?
అది డిసెంబర్లో ఆమోదించబడినప్పటికీ అది అక్టోబర్ 11వ తారీఖున జరుపుకోవడం జరుగుతుంది. ఇది అంతర్జాతీయ బాలికా దినోత్సవం. జాతీయ బాలికా దినోత్సవం ఏమో జనవరి 24న జరుపుకుంటూ ఉంటున్నాం. అయితే వీటికి మనము ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వివక్షత, అసమానత, అశీలత అనేటువంటిది ఉన్నది. ఇది ఏ విధంగా అంటే 1995లో బీజింగ్లో జరిగినటువంటి ప్రపంచ మహిళా సదస్సు ఒకటి జరిగింది. అందులో బాలికల హక్కుల గురించి మొట్టమొదటిసారిగా ఒకరినొకరు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల వాళ్ళు కూడా ఆ మాట ఎత్తగానే ఆకర్షితులయ్యారు. అంటే మహిళ అనేటువంటి దాని గురించి ఆకర్షితులైపోయి డిక్లరేషన్, ప్రకటన, ఎవరు ఈ ప్రకటన అనేటువంటిది కెనడా నాయకత్వంలో ప్రకటన అనేటువంటిది 2011లోనే డిక్లరేషన్ జరిగింది. చెప్పాం కదా, ఐక్యరాజ్య సమితి వారి విధంగా జరుగుతుంది. మొట్టమొదటిగా 2012 అక్టోబర్ 11న అంతర్జాతీయ మహిళా దినోత్సవము జరిగింది. అప్పుడు జనరల్, అమెరికా జనరల్ దీన్ని ఏం చేశాడంటే ఆమోదించ చేశాడు. ఐక్యరాజ్య సమితి అని ఆ జనరల్ అమెరికాలోనే దీన్ని ఎక్కువగా హైలైట్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇవన్నిటికి గాను మనకి ముఖ్యంగా ఒకటి ఉంది. ఏంటంటే ఆడపిల్ల పుట్టగానే కొంత అసమానతలు వచ్చినాయి అనేటువంటిది ఏ విధంగా మనం గుర్తిస్తున్నాము అంటే, అంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం 1994 యాక్ట్ అనేటువంటిది వచ్చింది. PCPNDT act అంటే pre conception prenatal diagnostic technique. అంటే గర్భం ధరించిన ముందు, ధరించిన తర్వాత కూడా గర్భంలో ఆడపిల్ల మగపిల్లోడు అనేటువంటిది తెలుసుకుని చెప్పగలిగినటువంటి టెక్నాలజీని వచ్చేసింది. వచ్చినాక ఏం చేశారు వీళ్ళు? ఆడపిల్లలు పుడుతుంటే ముందు ఒక ఆడపిల్ల పుట్టింది, రెండో పిల్ల ఆడపిల్ల పుడుతుందో మగపిల్లడు పుడతాడు ముందుగా తెలుసుకుని అబార్షన్స్ జరిగినాయి. అబార్షన్స్ జరగటం వలన అప్పుడు స్త్రీ యొక్క పుట్టుక నిలిచిపోయింది. బాలురు ఎక్కువైపోయారు, బాలికలు తక్కువైపోయారు. ఇక పెళ్ళిళ్ళు జరగాలంటే నిష్పత్తి ఎలా ఉంది? బాలికలు తక్కువ ఉండడం వలన భార్యలు దొరకట్లేదు. అలాగే ఎడ్యుకేషన్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో కేరళ, పాండిచేరి ఈ ఏరియాలో, మధ్య తమిళనాడులో అక్కడ ఎడ్యుకేషన్ బాగా ఉంది కాబట్టి స్త్రీ యొక్క జననాలు ఎక్కువగా ఉన్నాయి. మన హర్యానాలో మరీ తక్కువ, అక్కడ లీస్ట్ ఎడ్యుకేషన్ ఉండదు కాబట్టి అటువంటి వారు అక్కడ స్త్రీ పుట్టుక తక్కువైపోయింది, పురుషుల సంఖ్య ఎక్కువగా అయింది. వీటన్నింటినీ నివృత్తి చేయాలి అంటే ఏముండాలి? ఎడ్యుకేషన్ ఉండాలి కదా. ఎడ్యుకేషన్ ఉంటే మనకు ఏ విధంగా ఉంటుంది మనకు? మాట.